నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కొవ్వూరు గ్రామంలో వెలసినటువంటి శ్రీ వారాహి అమ్మవారి ప్రథమ వార్షికోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త కాళ్ళ లక్ష్మీ ప్రసన్న ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ శ్రీ వారాహి అమ్మవారిని దర్శించుకుని మనసులో ఏదైతే కోరిక ఉన్నదో ఆ యొక్క కోరికను అమ్మవారికి మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో వేడుకుంటే కోరిన కోరికలు తీర్తాయని ఇక్కడ ప్రజల ప్రగాఢ విశ్వాసమని, అంతేకాకుండా దేశం నలుమూలల నుంచి కూడా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారని, ఎవరి దగ్గర కూడా మేము రూపాయి తీసుకోకుండా ఆ అమ్మవారు దినదిన అభివృద్ధి అవుతోందని, కోరిన కోరికలు తీరిన తరువాత అదే భక్తులు వచ్చి మళ్ళీ అమ్మవారిని దర్శించుకుంటున్నారని, అలాగే నిత్య అన్నదానం కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఈరోజు అన్నదానంతో పాటు అమ్మవారు వీధి వీధి ఊరేగిస్తూ ఊళ్ళో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా కలశాలు నెత్తి మీద పెట్టుకుని అమ్మవారి పేరు తలుచుకుంటూ వీధి వీధి తిరిగి రాత్రి 7:30 ఆ కలశంలో ఉన్నటువంటి నీటితో అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుందని మీడియా ముఖంగా తెలియజేసిన ఆలయ ధర్మకర్త కాళ్ల లక్ష్మీ ప్రసన్న మరియు అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులు.
నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. అయితే ఈ రోజు వారాహి అమ్మవారి వార్షికోత్సవము మహోత్సవంలో రెండవ రోజుగా ఘనంగా జరుగుతుంది అండి. అమ్మవారు నిజంగా ఎంత వైభవంగా చేయించుకుంటున్నారో ఒకసారి చూడండి. వేలాది మంది భక్తులతో ఈ రోజు వారాహి పీఠం కళకళలాడుతుంది. అయితే ఈ రోజు ఎవరైతే అన్న ప్రసాదం పెట్టారో వాళ్ళందరి పేరు పేరున కూడా ఇక్కడ అమ్మవారి సన్నిధిలో అన్న ప్రసాదం పెట్టడం జరిగింది. కాబట్టి మనకి ఎవరైతే అన్నం పెట్టారో వాళ్ళందరూ ఎప్పుడు బాగుండాలని మనం కోరుకోవాలి కదా. కాబట్టి మనం ఇప్పుడు ఏం చెప్పాలి? అన్నదాత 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 సుఖీ భవ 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 సుఖీ భవ. వారాహి మాతాకు, వారాహి మాతాకు, గట్టిగా వారాహి మాతాకు, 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 వారాహి మాతాకు. కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి, వారాహి మాతాకు, వారాహి మాతాకు. ఈ రోజు వారాహి అమ్మవారి నామము దద్దరిల్లిపోవాలన్నమాట. ఇంకా గట్టిగా చెప్పండి ఎవరైనా సరే, ఇంకా ఇద్దరు ముగ్గురు చెప్పండి గట్టిగా.
స్వాగతం. నా పేరు సత్య. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కొవ్వూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 వారాహి అమ్మవారి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఎన్ఎస్ టీవీ తరఫున మనం ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారు ఎప్పుడు వెలిచారు, ఇక్కడ గుడి ప్రత్యేకత ఏంటి అని తెలుసుకోవడం కోసం మనం ఇక్కడికి రావడం జరిగింది. మీ పేరు?
అమ్మ లక్ష్మీ ప్రసన్న.
ఇక్కడ వారాహి అమ్మవారు ఎలా వెలిచారండి?
వారాహి అమ్మవారు ఒక విధంగా చెప్పాలి అంటే నాకు కష్టాల్లో వచ్చిందండి అమ్మవారు. చాలా కష్టాలు ఉన్న సమయంలో ఆ అమ్మవారిని నేను అమ్మవారి పాదం పట్టుకోవడం జరిగింది. నిజం చెప్పాలి అంటే మాకు మేము అనుకుని పెట్టింది కాదండి. వారాహి పీఠం అసలు ఇలా అవుతుందని, ఇంత ఎక్స్ప్లోర్ అవుతుందని కానీ, ఇంత ప్రబలం అంటే ఇంత మందితో అమ్మవారు భక్తులు ఇంతమంది వస్తారని కానీ, ప్రపంచవ్యాప్తం అవుతుందని కానీ అసలు మేము అనుకుని చేసింది అయితే కాదండి. ఇదంతా కూడా ఆమె ఇక్కడికి రావాలి అనుకున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె. కాకపోతే మమ్మల్ని ఒకటి ఎంచుకున్నారమ్మా, అంతే తప్ప ఇది ఉద్దేశపూర్వకంగా చేసింది అయితే మాత్రం కాదు. ఇది మాత్రం నేను చాలా కరాఖండిగా చెప్తాను బల్లగుద్ది. ఎందుకంటే ఈ విషయం కూడా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కొంతమంది కావాలని బ్యాడ్ ప్రచారం చేస్తున్నారు. అమ్మవారిని పీఠాలు పెట్టేసి ఏదో సంపాదించుకోవాలి ఇలాంటివి కూడా కొంతమంది కావాలని చేస్తున్నారు. అంటే ఇంత పేరు వచ్చిందనో మరి ఎందుకో తెలియదు, అమ్మవారు చేయించుకుంటున్నారు ఇదంతా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే మేము టికెట్ కూడా పెట్టలేదండి ఇక్కడ, అన్ని కూడా ఉచితం ఉచితం ఉచితం. అమ్మవారి దర్శనాలు ఉచితం. అలాగే మేము కార్ పార్కింగ్ కూడా ఉచితంగా ఇచ్చాము. అలాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బయట పెట్టుకున్నవన్నీ కూడా మాకు మా టెంపుల్కి సంబంధం కూడా లేదు, ఎలాంటి సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ చెప్తారు ఇక్కడ ఎవరినైనా అడిగితే కూడా. మేము ఏది కూడా ఉద్దేశపూర్వకంగా చేయట్లేదు. వందలాది మంది భక్తులకి ఈ రోజు అమ్మవారు అనుగ్రహంతో వేలాది మందికి కోరికలు నెరవేరుతున్నాయి, కష్టాలు తీరుతున్నాయి. ఎంతో మంది పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ అమ్మవారి వలన బాగుపడిన కుటుంబాలంటే లెక్కలేనన్ని ఉన్నాయి ఈ రోజు.
ఇక్కడ మద్యానికి బానిసైన వాళ్ళు కూడా కడియం ద్వారా మద్యం మానేస్తున్నారని తెలిసింది, నిజమేనండి?
అంటే ఇక్కడ మేమైతే కడియము ఒకసారి నేను వేశానండి ఒకరికి. అది అమ్మవారి అనుగ్రహం అంతే, అమ్మవారు చేయించుకుంటున్నారు, అది మేము చేసింది కాదు. అయితే ఆయన బాగున్నారు, మీరు కడియం వేసిన తర్వాత మద్యం మానేశారని చెప్తున్నారండి. అది ఏంటంటే ఆమె చేయించుకుంటున్నారు అంతే తప్ప మేము ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు.
ఒకసారి వచ్చి అమ్మవారిని మొక్కుకోగానే కోరిన కోరికలు తీరుస్తున్నారని మంచి పేరు అయితే ఉంది, అది ఎంతవరకు నిజం?
లేదు, చాలా మందికి అండి. ఈ రోజు వేలాది మందికి అమ్మవారి అనుగ్రహంతో కోరికలు నెరవేరుతున్నాయి. వాళ్ళకి వాళ్ళే వచ్చి నేను మంచి బిజీగా ఉన్న సమయంలో కూడా వచ్చి నా కోసం వెయిట్ చేసి ఒక ఇంచుమించు 1 డే కూడా వెయిట్ చేసి చెప్పిన వాళ్ళు ఉన్నారండి. ఎంతంటే దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు. కోరికలు అయితే నెరవేరుతున్నాయి, చాలా మంది కష్టాలు తీరుతున్నాయి. ఈ రోజు వేలాది మందికి వారాహి అమ్మవారి వలన జాబ్స్ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈ రోజు 90% పీపుల్స్ అన్నదానం చేస్తున్నారంటే ఇక్కడ
ఇక్కడ ప్రతిరోజు అన్నదానం జరుగుతుందండి.
ప్రస్తుతానికైతే ప్రతిరోజు జరుగుతుందండి. మేము వారాహి నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుండి కూడా మనకి ప్రతిరోజు అన్నదానం అనేది మనం ఇంకొకటి ఏంటి అంటే ఆ అన్నప్రసాదం కూడా భక్తుల సహాయ సహకారాలే. అది కూడా వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత వాళ్ళకు వాళ్ళుగా వచ్చి పెడుతున్నారు తప్ప మేము ఎవరిని కూడా ఏనాడు మీరు అన్నదానం చేయండి అని కానీ, మీరు వారాహి మా వారాహి పీఠాన్ని సందర్శించిందని కానీ మేము ఎవరికీ చెప్పలేదు. అమ్మవారు రప్పించుకుంటున్నారు, అమ్మవారు చేయించుకుంటున్నారు ఇదంతా అంతా కూడా. ఇంకొక విషయం మీరు అడిగారు కదా, ఈ అమ్మవారు ఎలా వెలిసారు అనేసి. నేనైతే ఖచ్చితంగా చెప్తాను. నేను ఒక టైంలో కష్టాలు అనుభవించే సమయంలో నేనైతే అమ్మవారి పాదం పట్టుకున్నాను. ఆమె ధ్యాస నాకు ఎక్కువగా ఉండేది. వారాహి అమ్మవారిని పూజించాలి, ఎందుకో తెలీదు, ఆమె కోసం ఎక్కువ తెలుసుకోవాలనిపించేదమ్మా. అంటే వారాహి అమ్మవారు అంటే అసలు ఎవరు, ఆమెను పూజిస్తే ప్రజలకు కలిగే ప్రయోజనం ఏంటి, ఆమెను ఏ విధంగా పూజించాలి, ఆమెకి ఇష్టమైన నైవేద్యాలు ఏంటి, ఆమెను ఏ విధంగా పూజిస్తే ప్రజలకి త్వరగా అదే తక్షణమే ఆమె కోరికలు నెరవేరుస్తుంది, ఇలాంటివన్నీ తెలుసుకునేదాన్ని. ఆ తెలుసుకోవడం కూడా ఎలా ఒక్కొక్కసారి ఏ విధంగా ఉండేదంటే మార్నింగ్ నుండి నైట్ వరకు కూడా అమ్మవారి ధ్యాసే ఉండేది. అంటే ఈవెన్ భోజనం చేస్తున్నప్పుడు కానీ పడుకునేటప్పుడు కానీ అమ్మవారిని ఎక్కువ ధ్యానం అమ్మవారిని ఎక్కువగా పూజించడం, ఆమె గురించి ఎక్కువ తెలుసుకోవడం. అలాగే నేను ఇంట్లో ఒక చిన్న పటం ఫస్ట్లో, ఇప్పుడైతే వారాహి అమ్మవారి ఫొటోస్ ఇక్కడ మనం చాలా చోట్ల చూస్తున్నాం కానీ నార్త్ సైడ్ ఎక్కువ ఉంటాయి కానీ మన సైడ్ పెద్దగా అమ్మవారి ఫొటోస్ ఉండవు. ఆ టైంలో నేను ఏంటి అంటే నెట్లో ఒక ప్రింట్అవుట్ తీసుకుని డౌన్లోడ్ చేసుకుని వారాహి అమ్మవారి ఫోటో ఫ్రేమ్ కట్టించుకున్నాను. ఎక్కడ కూడా దొరకవు ఇక్కడ ఎక్కడ కూడా అమ్మవారి ఫొటోస్. ఆ విధంగా చేయించుకున్న ఫోటో ఇప్పటికే మన ఇంట్లో ఉంటుంది. ఆ ఫోటో పెట్టుకుని నేను ఎక్కువ పూజించేదాన్ని అమ్మవారిని. వారాహి నవరాత్రులు చేశాను. ఆ నవరాత్రులు చేస్తున్న సమయంలో ఏంటి అంటే నేను ఒక పర్పస్ కోసం పెట్టాను అమ్మవారిని, నా కష్టాలు తీరడం కోసం నేను అమ్మవారిని నిలబెట్టుకోవడం జరిగింది ఇంట్లో, మా ఇంట్లో. ఆ టైం ఆ సేమ్ టైం అదే సమయంలో మా అన్నయ్య గారికి, మా బ్రదర్కి హెల్త్ ఒకటి బాగాలేదనమాట. ఆ హెల్త్ బాగాలేనప్పుడు నేను అనుకున్నానండి, ఏమంటే చాలాసేపు పిలిచాను, తన కష్టం తను బాధపడుతున్నప్పుడు పిలిస్తే తను ఉన్న బాధలో తను రాలేదు, ఒక స్టార్టింగ్లో రాలేదు. ఎంతసేపు పిలిచినా ఇంకా 3-4 డేస్ ఉందనిపించుకుని ఏమో అమ్మవారి అనుగ్రహంతో ఏమైనా తగ్గొచ్చు కదా, ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గలేదు కదా, ఈ అమ్మవారు చాలా కోరికలు శీఘ్రంగా నెరవేరుస్తుంది అంటారు. అలాగే ఎవరికైనా సరే ఏదైనా ఇలా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే త్వరగా క్లియర్ చేస్తుందని విన్నాను నేను అప్పటికే వారాహి అమ్మవారి కోసం. సరే అమ్మవారి దేవాన్ని తగ్గొచ్చు కదా అనేసి మా అన్నయ్యని బలవంతంగా నేను చేసుకునే పూజ దగ్గర కూర్చోబెట్టాను. పెడితే తను అలాగే నేను పూజ వ్రతం చేస్తున్నప్పుడు అమ్మవారి ఫోటో అంతా చూస్తూ ఉండమని చెప్పాను. నేను ఇంకేం చెప్పలేదు. ఇక బాధ తట్టుకున్న అంటే ఆ బాధలో ఉన్నప్పుడు ఎవరు కూడా పూజల గురించి చెప్తే వినరు కదా. ఆ మనం పూజ చేశాను. ఆ రోజు అనుకున్నాం అనమాట మేము, ఏమిటి అంటే నీకు గనక మా బ్రదర్కి హెల్త్ ఏదైతే ఉందో బాధ కనుక నీ దయ వలన తగ్గితే నీ పాదం లైఫ్ జీవితాంతం నీ పాదం వదలను తల్లి అని నేను అనుకున్నాను. మా అన్నయ్య గారేమో ఆ బాధ ఏదైతే ఉందో అది తగ్గితే మీకు ఇక్కడ నా ఒక చిన్న మందిరం మేమున్న ప్రదేశంలోనే ఒక చిన్న స్థలం కేటాయించి నీకు మందిరం కట్టిస్తాను తల్లి అనేసి తను మొక్కుకున్నాడు. ఆ విధంగానే మేము ఆ రోజు రాత్రి నుంచి కూడా ఆ హెల్త్ బాధ ఏదైతే ఉందో తగ్గుముఖం పట్టి నా వ్రతం పూర్తయ్యే సమయానికి పూర్తిగా తగ్గిందనమాట. ఈ విధంగా అమ్మవారు మా జీవితంలో ఒక మిరాకిల్ చేశారు. తర్వాత నాది కూడా కోర్టు ఇష్యూ అమ్మవారి దయ వలన వెంటనే క్లియర్ అయిపోయింది. అలా మాకు ఒక వారాహి నవరాత్రుల పూజ వలన రెండు కష్టాలు తీరినాయి. అవి కోరికలని కూడా అనకూడదు, కష్టాలే, కష్టాల్లోనే వచ్చింది.
ప్రతి శుక్రవారం పంచామృతాలతో అభిషేకం నిర్వహిస్తున్నారని తెలిసింది.
లేదమ్మా, పంచామృత అభిషేకం కాదు. శుక్రవారం శుక్రవారం ఇక్కడ కుంకుమ పూజలు జరుగుతాయి. అలాగే పంచమి రోజు కూడా కుంకుమ పూజలు ఉంటాయి. అభిషేకం అనేది ఓన్లీ పంచమి రోజే మనం చేస్తాము. అంటే నెలలో వచ్చే రెండు పంచమిలు కూడా అభిషేకం చేస్తాం అనమాట. అంటే పౌర్ణమి ముందు అమావాస్య ముందు వస్తాయి కదా పంచమిలో, రెండు పంచమిలు కూడా ఇక్కడ అంగరంగ వైభవంగానే జరుగుతుంది పంచమి కూడా అభిషేకం. ఆ రోజు మహా అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటది. అంటే నిత్యం పెడతాం కానీ ఆ రోజు ఇంకా ఎక్కువ మంది భక్తులు వారాహిపీఠాన్ని సందర్శించడం జరుగుతుంది. ఆ రోజు ఏంటి అంటే అమ్మవారికి పంచమి అంటే ఇష్టమైన తిథి. ఆమె పంచమి దండనాయకి వారాహి అమ్మవారు, సప్తమాతృకుల్లో ఐదవ ఆమె అనమాట వారాహిదేవి. సో ఆమెని ఆ రోజు కనుక పూజిస్తే, అంటే ఇప్పుడు నవరాత్రులకు అమ్మవారి శక్తి దగ్గరగా ఉంటది అనమాట. నవరాత్రుల్లో కానీ పంచమి రోజు కానీ వారాహి అమ్మవారి శక్తి అతి దగ్గరగా ఉంటది. మిగతా డేస్ లో ఇలా ఉందనుకోండి, నవరాత్రుల్లో అయితే ఆమెని చాలా దగ్గరగా మనం ఏదైనా కష్టం కానీ ఏదైనా బాధలో ఉంటే ఆ రోజు మనము అనుకుంటే కనుక ధర్మబద్ధమైనవి మాత్రమే నెరవేరుతాయి.
ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు?
ఈ రోజు అయితే మాత్రం నిజంగా వారాహి అమ్మవారు చాలా అంటే చాలా అంగరంగ వైభవంగానే చేయించుకుంటున్నారండి. ఆమె ఎంత వైభవంగా చేయించుకుంటుందో తల్లి, వేలాది మంది భక్తులతో ఈ రోజు మన వారాహి పీఠం కలకల్లాడుతుంది. ఈ రోజు పూజా కార్యక్రమాలు ఏంటంటే మధ్యాహ్నం 2 గంటలకండి కలసాలతో ఊరేగింపు ఉంటది అమ్మవారిది. అలాగే సాయంకాలం కోలాటాలు, ఇవన్నీ మామూలు భజన కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. నెక్స్ట్ రేపు ఉదయం మాత్రము అమ్మవారికి అభిషేకం చేస్తాము. బుధవారం అయినా సరే రేపు ఉంటదన్నమాట. ఎందుకంటే మామూలుగా అయితే బుధవారం మనం సెలవు ప్రకటించాం, కానీ మనం సెలవు ప్రకటించినప్పుడు ఏం చెప్పామంటే ఏదైనా పర్వదినం కానీ లేదా ఏదైనా పండగ దినం ఏదైనా వస్తే వారాహి అమ్మవారికి ఖచ్చితంగా బుధవారం తెలుస్తామని చెప్పాము. రేపు ఏంటి అంటే అమ్మవారికి పంచమి తిథి ప్లస్ పుట్టినరోజు ఉన్న సందర్భంగా రేపు వారాహి పీఠం తెరవబడుతుంది అనమాట. భక్తులందరూ ఇది గమనించాలి. ఈ రోజు నేను అమ్మవారి సాక్షిగా చెప్తున్నానండి ఈ విషయాన్ని. వారాహి నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుండి కూడా మేము ఈ రోజు వరకు అన్నదానం అనేది చేయడం జరిగింది. మధ్య మధ్యలో మాకు హెల్త్ బాగోకపోవడం కానో ఇలా ఒక కొన్ని డేస్, చాలా తక్కువ డేస్ అనమాట. గట్టిగా అయితే ఒక 20 డేస్ 25 డేస్ పెట్టలేదేమో ఈ రోజు వరకు మధ్య మధ్యలో, అంతే తప్ప మిగతా అన్ని డేస్ లో కూడా వారాహి అమ్మవారికి అన్నదానం అయితే జరిగింది, ఇప్పటికీ జరుగుతుంది. కానీ ఇన్ ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది అనేది అయితే మేము చెప్పలేమండి. ప్రస్తుతం అయితే కొనసాగుతుంది అన్నదానం అనేది. ఇన్ ఫ్యూచర్ ఆమె చేయించుకుంటున్న బట్టి ఉంటదన్నమాట.
అది కూడా మేము చేసేది కూడా భక్తుల సహాయ సహకారాలతో మాత్రమే మేము చేస్తున్నాము. అది కూడా చెప్తున్నాం. స్టార్టింగ్ కట్టడం అయితే మేము మా ఓన్ గా కట్టాము, కానీ అన్నప్రసాదం పెట్టడం అయితే మాత్రం భక్తులందరి సహాయ సహకారాలతోనే జరుగుతుంది.
భక్తులకి ఏమన్నా తెలియపరచాలని ఏమన్నా ఉందా?
తెలియజేస్తానండి. అయితే చాలా మందికి తెలుసు మన వారాహి పీఠం ఇక్కడ ఎందుకు పెట్టామనే కారణం అయితే చాలా మందికి తెలుసు. బహుశా కొంతమందికి తెలియదు అనుకుంటాను. చాలా మంది మేము ఉద్దేశపూర్వకంగా పెట్టామనేసి రకరకాల వీడియోస్ అయితే సోషల్ మీడియాలో రావడం జరుగుతుంది. కానీ అదంతా అపోహ అన్నమాట. అది అమ్మవారికి తెలుసు, అలాగే నా ఇన్స్టా ఫ్యామిలీ, అలాగే ఇక్కడ ఉన్న వేలాది మంది భక్తులకి తెలుసు, మాకు తెలుసు మేము అమ్మవారిని ఏ ఉద్దేశంతో పెట్టాము అనేది. ఇదైతే ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. అమ్మవారు అమ్మవారిగా ఇక్కడికి వచ్చారనమాట. ఆమె రావాలి అనుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె ఇక్కడ వెలవాలి అనుకున్నారు, లోక కళ్యాణం కోసం ఇక్కడ ఉండాలి అనుకున్నారు అనమాట. ఇక్కడ ఆవిర్భవించాలి అనుకున్నారు. అది మా చేత చేయించుకున్నారండి, అంతే. ఇదంతా కూడా మేము కావాలని చేసింది అయితే కాదు, ఆమె చేయించుకున్నారు కాబట్టి ఇంత వేలాది మందికి మనము ఆమె మా వెనక ఉండి నడిపిస్తుంది కాబట్టి ఇంత వేలాది మందికి మనం అన్నప్రసాదం పెడుతున్నామన్నా, అలాగే ఇంత వేలాది మంది భక్తుల్ని మేము కంట్రోల్ చేస్తున్నామన్నా, అలాగే వేలాది మందికి ఇక్కడ కోరికలు నెరవేరుతున్నాయన్నా, ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహంతో జరుగుతున్నాయి. అమ్మవారే చేపిస్తున్నారు. ఇది మానవుల వలన అయ్యేదైతే మాత్రము కాదు, ఎప్పటికీ జరగదు కూడా. ఇది ఇక్కడ ఈ రోజు అమ్మవారికి అధికంగా పేరు వచ్చిందనో, ఆ అమ్మవారిని లేకుండా చేయాలనో భక్తుల మీద చాలా భక్తులకి వేరేగా దుష్ప్రచారం చేస్తున్నారండి. కొంతమంది కావాలని కంకణం కట్టుకుని కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారు. దయచేసి అది వాళ్ళకి అమ్మవారే జ్ఞానం కలిగించాలని మనం కోరుకుందాం. ఈ వీడియో ద్వారా నేను అదే చెప్పాలనుకుంటున్నాను. మేమైతే మాత్రం ఎవరిని రండి మీరు ఇక్కడికి, మీరు ఇక్కడ దర్శనాలు చేసుకోండి అని కానీ, మీరు భోజనం ఇక్కడ అన్నప్రసాదం పెట్టండి అని కానీ మేము ఏం చేయట్లేదమ్మా. మాకు ఒకవేళ అవసరమైతే మాకు మేముగానే పూజించుకోవాలని మేము కట్టుకున్నాము మా ఇంట్లోకి. కానీ ఈ రోజు ప్రజలందరికీ లోక కళ్యాణం కోసం ఆమె ఆవిర్భవించారు కాబట్టి మేము ఇక్కడ ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా లోక కళ్యాణం కోసమే మేము దర్శనాలు ఇప్పించడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మీరు భక్తులందరూ గమనించవలసింది ఏంటంటే మేము ఎంత కష్టపడుతున్నామో ఒక్కసారి ఆ శ్రమను గుర్తించండి. ఏదో సోషల్ మీడియాలో బ్యాడ్ ప్రచారాలు వస్తున్నాయని కొంతమంది ఇష్టం వచ్చినట్టుగా కామెంట్స్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు. కానీ అది అమ్మవారికి తెలుసు. మేము రాత్రి పగలు ఈ రోజు నుంచి నేను ఇప్పటికీ చెప్తున్నానండి, మేము వారాహి నవరాత్రులు స్టార్ట్ అయిన డే 1 నుండి కూడా ఈ రోజు వరకు మేము 1 గంటకు పడుకుంటున్నామండి మా ఫ్యామిలీ. అలాగే ఇక్కడ కొంతమంది సేవకులు కూడా అంతే. ఎంత శ్రమ ఉంటది, ఎంత కష్టం ఉంటది ఒకసారి ఆలోచించండి. మనము ఒకరి ఇంట్లో ఒకరికి భోజనం పెట్టాలంటే, ఎవరైనా చుట్టం వస్తే మనకి భోజనం పెట్టాలంటే మనకి ఎంత శ్రమ ఉంటది. అలాంటిది ఇక్కడ ప్రతిరోజు వేలాది మందికి భోజనం పెట్టాలన్నా ఒకవైపు అమ్మవారిని చూసుకోవాలి, ఒకవైపు భక్తుల్ని చూసుకోవాలి, ఒకవైపు అక్కడ అమ్మవారికి భక్తులు అందరూ ఉండడానికి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దాని పనులన్నీ చూసుకోవాలి. దాని వెనక నిజంగా ఎంత అంతులేని శ్రమ ఉందంటే మేము ఒకసారి టైంకి ఫుడ్ తినం, ఫుడ్ తినడానికి ఉండదు, పడుకోవడానికి ఉండదు. మాకు ఒక్కొక్కసారి జ్వరంతో ఉన్నా సరే ఇవన్నీ చేయవలసి వస్తుంది. లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఇవన్నీ చేస్తాం మేము. దాని వెనక ఎంత అంతులేని శ్రమ ఉంది, అంతులేని శ్రమ ఉంది, అది గుర్తించండి దయచేసి అందరూ. అమ్మవారికి తెలుసు, అదంతా కూడా అమ్మవారికి తెలుసు. కావాలని ఎవరైతే దుష్ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి జ్ఞానం కలిగించాలని అయితే మాత్రం నేను కోరుకుంటున్నానండి. దయచేసి ఎవ్వరు కూడా ఈ దుష్ప్రచారాలు నమ్మొద్దు. మీరు ఎవరైనా సరే రావాలనుకుంటే రండి అమ్మవారి పీఠానికి, లేదా మీకు ఇష్టం లేదంటే మానేయండి. మేము ఎవరిని కూడా మీరు రండి అని చెప్పట్లేదు, అలాగే మీరు ఇక్కడ అన్నప్రసాదం చేయండి అని చెప్పట్లేదు. మా ఇష్టం అమ్మా, మేము కావాలంటే మేము తెరుచుకుంటాము, లేదంటే మేము పూజ చేసుకుని క్లోజ్ కూడా చేసుకుంటాం. ఎందుకంటే మేము ఎవరి దగ్గర పైసా తీసుకోలేదు, అది ప్రతి ఒక్కరికి తెలుసు. మా ఓన్ స్థలంలో మా ఓన్ గా మేము ఏదో కట్టుకున్నాము. ఈ రోజు 10 మందికి అమ్మవారు ఉపయోగపడుతున్నారు అనేసి మేము తెలుస్తున్నాము. కాబట్టి ఇదంతా మీరు గమనించాలి. మేము ఎవరిని ఏది కూడా ఉద్దేశపూర్వకంగా చేయలేదు, అమ్మవారే చేయించుకుంటున్నారు అనేది మాత్రం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అలాగే ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి సపోర్ట్ చేయడం కదమ్మా, మీకు వీలైతే, మీకు చేతనైతే మీకు వాళ్ళకి ఆపోజిట్ గా తెలియజేయండి ఇక్కడ జరుగుతున్న విషయాన్ని. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి చూడండి, ఇక్కడ ఏం జరుగుతుందన్న చూడండి. ఇక్కడ టికెట్ ఉందా? లేదు. మేము ఏదన్నా డబ్బులు దేనికన్నా మేము పెట్టామా? లేదు. అలాగే ఇక్కడ అన్నప్రసాదం జరుగుతుందా లేదా చూడండి, ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు చూడండి. అప్పుడు మీరు మీరు ఇష్టం వచ్చినట్టుగా కామెంట్స్ పెట్టండి లేదా వీడియోస్ చేసుకోండి. అంతే తప్ప ఒక చూడకుండాని చేయకుండా మీరు అలా ఇష్టం వచ్చినట్టు చేస్తే అమ్మవారు కూడా క్షమించదండి. అది ఎవరు క్షమించరు. జై వారాహి మాత, శ్రీమాత్రే నమః.
చూసారు కదా వారాహి అమ్మవారి కోసం లక్ష్మీ ప్రసన్న గారు మాటల్లో. శ్రీ శ్రీ వారాహి అమ్మవారి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా భక్తులందరూ ఉదయం నుంచి దర్శనం చేసుకోవడం జరిగింది. మధ్యాహ్నం 2 గంటల నుండి మహిళలందరూ కలసాన్ని నెత్తి మీద పెట్టుకుని వారాహి అమ్మవారి విగ్రహాన్ని ఊరేగింపు వీధి వీధి ఊరేగిస్తూ తిరిగి మరలా 7:30 నిమిషాలకు అమ్మవారి గుడి దగ్గరికి వచ్చి ఆ నీటిని, కలసంలో ఉన్న నీటిని అమ్మవారి మీద అభిషేకం చేయడం జరుగుతుంది.
చంద్రమణిమ్మ,
మీరు ఈ గుడికి ఎందుకు వచ్చారు?
నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హార్ట్ ప్రాబ్లం వస్తే ఎక్కడికైనా వెళ్తే చూపించుకోవడానికి ఆశ్రమ హాస్పిటల్కి వెళ్ళాం. ముందు చైనా అనేసి రమేష్ హాస్పిటల్, ఆశ్రమ హాస్పిటల్కి వెళ్తే అక్కడ చేశారు. అప్పుడు అమ్మని నమ్ముకున్నాను నేను. అమ్మ నీ దగ్గరకు వస్తున్నాను, నువ్వు నీ దగ్గర తీసుకుని నాకు ఆరోగ్యం బాగు చేయించు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఏలూరు అమ్మ మాది. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లడు. పిల్లలకి ఏమో బాగుండడం లేదు పరిస్థితి సంసారంలో. దాని గురించి కొంచెం నాకు బాగుంది. నేను అమ్మని నమ్మాను. ఇవాళ ఏలూరు నుంచి పొద్దుటనగా బయలుదేరాం. పొద్దుట 6ంటికి బయలుదేరాం. ఇక్కడికి వచ్చేసరికి 11:30 12 అయిందమ్మా. నేను అమ్మని నమ్ముకున్నాను. నాకు అమ్మ నన్ను మంచి చేస్తుంది, చెడు చేస్తుంది, నాకు అమ్మదే బాధ్యత. నాకు ఇప్పుడు ఆరోగ్యం బాగోలేదు, 2 స్టెంట్లు పడ్డాయి నాకు.
నాకు ఆ 2 స్టెంట్ల వల్ల నేను చాలా ప్రాబ్లం అవుతుంది, మందులు కూడా మింగలేకపోతున్నాను నేను.
ఇప్పుడు అమ్మవారిని తలుచుకున్న తర్వాత మీకు మీ కోరిక నెరవేరిందండి?
నెరవేరిందమ్మా, నెరవేరింది. అమ్మ దగ్గరికి అందుకే వచ్చాను. నాకు
ఇక్కడ వారాహి అమ్మవారు ఉన్నారని మీకు ఎవరైనా చెప్పారా, లేకపోతే మీరు చూసారా?
చెప్పలేదమ్మా, నాకు ఎవరు చెప్పాల. హైదరాబాద్ లో మా వదిన గారు ఉన్నారు. మా వదిన గారు అన్నారు, ఇలాగ మనీ నువ్వు ఇన్ని బాధలు పడుతున్నావు, నువ్వు కేవలం ఒక దగ్గరికి వెళ్ళు, నీకు వారాహి అమ్మ నిన్ను నమ్ముకో, నువ్వు అమ్మకి పసుపు మాల వేసుకో అందుకే వచ్చాను. అమ్మకి పసుపు మాల వేసుకున్నాను కొమ్ములతోటి. ఇక అంతకంటే నాకు తెలిసింది, ఇక అమ్మ పాదాలు పట్టుకొని ఏడుస్తున్నా, ఇంకా ఆవిడే మంచిది చెడైనా నాకు చేస్తుంది. ఇప్పటి వరకు నేను నిలబడ్డానంటే అమ్మ దయ్యానమ్మ. ఇప్పటి వరకు నేను నిలబడ్డా.
మీది ఊరండి?
రామచంద్రపురం అండి.
మీకు ఎలా తెలిసిందండి ఇక్కడ వారాహి అమ్మవారు ఉన్నారని?
మా వీధిలో వాళ్ళందరూ వస్తుంటే వాళ్ళతో పాటు నేను వచ్చాను.
మీకు ఏమైనా కోరిక నెరవేరిందండి?
నా కోరిక, మా అబ్బాయి కొంచెం ఎదురుగా ఉండేవాడు, ఇప్పుడు బాగున్నాడండి. బాగున్న కాడి నుంచి అమ్మ దగ్గరికి వస్తుంది అనమాట.
చూసారు కదా, విన్నారు కదా, శ్రీ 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 వారాహి అమ్మవారిని ఏమి కోరుకున్నా తక్షణమే తీరుస్తున్నారని ప్రజలు గాఢంగా నమ్ముతున్నారు. ఇలాంటి మరిన్ని విషయాల కోసం చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ. యాంకర్ సత్య.